మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి పది గంటల ఏడు నిమిషాలకి శని కుంభంలో నుండి మీనరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అనేది మనకి తెలుసు. అయితే ఇలాంటి క్రమంలో ఏ ఏ లగ్నాల వారికి ఏలినాటి శని, ఏ ఏ లగ్నాలకి అష్టమ అర్ధాష్టమ శని అనేది ఉంటుంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మేష లగ్నం వారికి ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ కాబోతుందండి. కాబట్టి ఆయా విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింహ లగ్న జాతకులకి అష్టమ శని సంచారం జరుగుతూ ఉంది కాబట్టి జాగ్రత్త. మరియు ధనుర్లగ్న జాతకులకి అర్ధాష్టమ శని యొక్క ప్రభావంకి లోనవబోతున్నారు. మరియు మీన లగ్న జాతకులు ఏలినాటి శని యొక్క ఫస్ట్ ఫేజ్ లో ఉండబోతున్నారు. కాబట్టి మేష, సింహ, ధనుర్, మీన లగ్నాల వారు మాత్రము మీ వ్యక్తిగత జాతకంలో ఇంకా శని దశ అవ్వకపోయినా ఆయన ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాడు అనే దాని మీద ఆధారపడి ఆయా విధమైనటువంటి కష్టాలు వస్తాయి. కాబట్టి మంచి పరిహారాలు చేసుకుంటూ ప్రశాంతంగా ముందుకు వెళ్ళాలి అనేది సూచన. ఓకే, నమస్తే.